జనగామ జిల్లా పాలకుర్తిలో జరిగిన భూభారతి అవగాహన సదస్సులో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ గత పాలకులు అమలు చేసిన ధరణి చట్టం రైతులకు అనేక సమస్యలు తెచ్చిపెట్టిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం ద్వారా భూముల రికార్డులు పారదర్శకంగా నమోదు చేసి భూ సంబంధిత వివాదాలు నివారించవచ్చని తెలిపారు. రైతులకు భద్రత కల్పించేందుకు, భవిష్యత్తు తరాలకు భూ హక్కుల విషయంలో స్పష్టత అందించేందుకు భూభారతి కీలకంగా మారనుందని ఆమె పేర్కొన్నారు. గ్రామస్థాయి అధికారులు సర్వేలు నిర్వహించి ఆధునిక సాంకేతికతతో భూ రికార్డులు నవీకరించవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, ఆర్డీఓ వెంకన్న, తహసీల్దార్ నాగేశ్వరాచారి, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇది ఇట్లయితే ఇబ్బంది అని చెప్పి అప్పుడు ఎలక్షన్స్ టైంలో తిరిగేటప్పుడు కూడా మీరు చాలా మంది ఏ ఊరికి వెళ్ళినా గానీ ధరణి సమస్యల గురించి చెప్పినారు. ఇది చాలా ఇబ్బందికరమైన సమస్య కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మరి భూమి ఎవరైనా భూమి అంటే ఏదో ఉత్తగా ఏదో ఒక వస్తువో లేకపోతే ఏదో కాదు. ఆ భూమి పైన మనకి ఒక అన్ని కనెక్షన్ ఉంటది. అంటే ఒక ప్రేమ పెంచుకుంటాం భూమి పైన. భూమి అంటే మన దాంట్లో భూమి మన భూమి మనకు కాకుండా పోతుంది అన్నప్పుడు ఆ బాధ చెప్పలేని బాధ. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేసి కాంగ్రెస్ ప్రభుత్వంలో మన అసెంబ్లీలో ఈ చట్టము పాస్ అయింది, మీరు అందరు కూడా చూసినారు. దీని ద్వారా భూభారతి ద్వారా ఏ భూమి సమస్యలున్నా గానీ తప్పకుండా తీరుతాయి. ఇందాక చెప్పినారు, కలెక్టర్ గారు కూడా చెప్పినారు, ఏ విలేజ్ లో ఉన్న వాళ్ళ సమస్య వాళ్ళకే తెలుస్తుంది, అంతే కదా. మీ ఊర్లో ఏమైతుంది అన్నది, ఎంతటి నుంచి ఏమైతుంది అన్న దానిపైన ఊరు వాళ్ళకి ఎక్కువగా అవగాహన ఉంటది. అందుకు ఇప్పుడు ఈ రెవెన్యూ తరపున కూడా ఏ ఊర్లో ఏవి ఇవి అవుతున్నాయి అన్నది అబ్జర్వ్ చేయడానికి కూడా ఆఫీసర్స్ ఉంటారు. సులువుగా ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి భూభారతి చట్టం అందరికీ, ముఖ్యంగా జనాలందరికీ, రైతులకి, ఇంకా భూమి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దీని ద్వారా న్యాయం జరుగుతుందని ఖచ్చితంగా.